హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం రవ్వ దోశ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఇది కంపల్సరీ ఈ మెజర్మెంట్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి, లేకపోతే దోశ సరిగ్గా రాదండి. 1 కప్పు ఉప్మా రవ్వ suji తీసుకున్నానండి. తరువాత 1 కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. తరువాత హాఫ్ కప్పు మైదా తీసుకున్నానండి. తరువాత 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ తీసుకున్నానండి నేను ఇక్కడ. తర్వాత ఇక్కడ కొంచెం హాఫ్ టీ స్పూన్ మిరియాలు తీసుకున్నానండి. వీటిని కొంచెం దంచాలండి ముక్కలు ముక్కలుగా. చూడండి, నేను దంచి బౌల్లో వేసాను. ఇలా వేసుకుంటే కొంచెం టేస్ట్ లెవెల్స్ బాగుంటాయండి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ 1 టీ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను 5 కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఇక్కడ ఇడ్లీ రవ్వ, అదే ఉప్మా రవ్వ, మైదా, బియ్యపిండి అన్నీ కలిపి 2.5 కప్స్ అయ్యాయండి. డబల్ తీసుకోవాలండి, 5 కప్స్ అవుతాయండి. 5 కప్స్ వాటర్ తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను అదే కప్పుతో తీసుకున్నానండి వాటర్ కూడా 5 కప్స్ తీసుకున్నానండి. దీన్ని విస్కర్తో కానీ, గంటెతో కానీ, చేతితో కానీ ఎలా అయినా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. నా దగ్గర విస్కర్ ఉంది కాబట్టి నేను దీంతో కలుపుకున్నానండి. లేని వాళ్ళు గంటతో కలుపుకోవచ్చు, చేతిలో కలపడం ఇంపార్టెంట్ అండి అక్కడ. తర్వాత నేను ఇక్కడ 4 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం తీసుకున్నానండి.
ఈ దోశ హోటల్ స్టైల్లో లాగానే వస్తుందండి. నాన్ స్టిక్ పెనం మీదే తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చిని, తర్వాత అల్లంని పీల్ ఆఫ్ చేసి తురుముకున్నానండి. తురుముకోవచ్చు, సన్నగానైనా కట్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుంటే కొంచెం ముక్కలుగా అనిపిస్తుందని నేను ఇలా తురుముకున్నానండి. తర్వాత ఇవన్నీ వేసి ఇందులో కలిపానండి. ఇది కలిపాక ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ ఎలా అయినా ఉంచుకోవచ్చండి, పక్కన పెట్టుకోవాలండి. దోశ వేసుకునే ముందు మనం ఇలా కలుపుకొని ఒకసారి పైన ఉన్న నీళ్ళని తీసుకోవాలండి. ఇక్కడ దోశ పెనానికి కొంచెం ముందుగా ఆయిల్ అప్లై చేయాలండి. కొంచెం అప్లై చేసి తర్వాత దోశ వేయాలండి. అలా దోశ వేయడం వల్ల దోశ నీట్గా వస్తుందండి. కొంచెం 2-3 డ్రాప్స్ అలా అప్లై చేసి దాన్ని పానంతా స్ప్రెడ్ చేశాక దోశ వేయాలండి. ఇలా చూడండి, ఇలా వస్తుందండి దోశ. చాలా క్రిస్పీగా ఈజీగా మన ఇంట్లోనే రవ్వ దోశ తయారు చేసుకోవచ్చండి. ఇది నాన్ స్టిక్ పెనం మీదైనా వాడచ్చు, మామూలుగా క్యాస్ట్ ఐరన్ వాడుతున్నారు కదండి ఇప్పుడు, అవైనా వాడచ్చు. నా దగ్గర నాన్ స్టిక్ పాన్ ఉందండి, నేను దాని మీద వేసి చూపిస్తున్నాను మీకు. క్యాస్ట్ ఐరన్ పాన్ మీద కూడా వస్తుందండి, నో ప్రాబ్లం అండి. చూడండి, వేడి వేడి రవ్వ దోశ రెడీ అయిందండి. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ ఏదైనా వాడచ్చండి. నేను కొబ్బరి చట్నీ చేశానండి, మా బాబు టిఫిన్ టైంకి ఇదండి. అంతేనండి, మన రవ్వ దోశ రెడీ అయింది. Please subscribe my channel.